అందరికీ నమస్తే. నాకు తెలిసిన అతను అక్కడ ఉన్నాడు. మొన్నటి వరకు తెల్లవారుజామున 25 ఉండింది. సడన్గా ఒక 10 డిగ్రీల వరకు మార్నింగ్ టైమ్స్ డౌన్ అయిపోయింది. ఇప్పుడు నేను అతన్ని కలిసి మళ్ళీ మా పొలం దగ్గరికి వెళ్తాను. మొన్న మొన్న వర్షం బాగా పడింది కాబట్టి దారి పొడవునా తేమ ఎక్కువగానే ఉంది. అతనికి చెప్పలేదు నేను వస్తున్నట్టు. ఆ రోడ్డు మీద నుంచి కనబడతాడు కాబట్టి నేను చూసి వెళ్తా ఉన్నా. చూడ్డానికి కరివేపాకు చెట్టు మాదిరి ఉంది కదా, అయినా కాదు. ఇక్కడ వీళ్ళు కరివేపాకు అంటే నాకు అసలు తెలీదు. Good morning.
아이고, 아이고, 아이고. Good morning.
<laughs> కోళ్ళు కూడా బాగా చల్లగా ఉందేమో, లోపల కూర్చొని అరుస్తున్నాయి. How are you?
Catch cold.
Cold, you got cold?
More, more. Have a good, good.
ఓ, కత్తి చూడండి ఎట్లుందో, గడ్డి కోసేది. చలికాలం స్టార్ట్ అయింది కదా, ఇతను కూడా జాకెట్ వేసుకునేసాడు. గుమ్మడికాయలు, ఉప్పు తెచ్చుకున్నాడు. దేనికో ఉప్పు, యూరియానా? యూరియానేమో ఇది, యూరియా మాదిరి ఉంది, ఉప్పు అనుకున్నా. వీటికి వేస్తున్నాడు. వీళ్ళు తెల్లవారుతోనే. Usually when you wake up in the morning, at what time?
Oh, wait a minute, wait a minute. I am very catch cold. Hot show. Yeah. About 2 o'clock.
In the morning?
Yeah.
Really?
Every day.
Really?
Only time 1 o'clock.
What you do?
Long, long time. That time I am children.
Okay.
Mother said to me, "You are not sleep daytime."
Okay.
Long, long years ago, I wake, get up, get up early morning.
Early morning. You don't sleep in the daytime?
Ah, no.
You don't sleep?
Yeah. Sometime, sometime a little.
A little, okay.
Very, very. Get up. Maybe I 10 or 20 minutes sleeping. Deep sleeping.
Oh, in the daytime.
I get up. Very, very head is very clean.
Clean, okay.
Okay.
So బాగా రిఫ్రెష్ అవుతాడంట. బాగా డీప్ స్లీప్ అయిన తర్వాత పగలు 10 నిమిషాలు పడుకుంటాడంట అంతే.
చూడండి, అతను ఏదో చెప్తుంది. తెల్లవారుతూనే 2 గంటలకు లేస్తాడంట. ఏం చేస్తారేమో, బట్ 4, 5కి అయితే లేస్తారు నాకైతే తెలుసు. ఎందుకంటే ఇక్కడ చాలామంది ఇలా మార్నింగ్ లేచి వాకింగ్కి వస్తూ ఉంటారు. ఎండాకాలము త్వరగా సన్ రైజ్ అవుతుంది, ఆ టైంలో అయితే త్వరగానే లేస్తారు. బట్ ఇప్పుడు టెంపరేచర్ కొద్ది కొద్దిగా డౌన్ అవుతుంది కదా, మేబీ అదే పద్ధతిని ఫాలో అవుతారా లేకపోతే కొద్దిగా లేట్గా లేస్తారా అది తెలియదు. బట్ ఇతనైతే త్వరగానే లేస్తానని చెప్తున్నాడు. మొత్తం అన్నీ తీయేస్తున్నాడు. ఇంకా పంటలు కూడా ఏం రావు. అంటే గెన్సిగడ్డలు ఉన్నాయి, మొత్తం తీయేశాడు. ఇంకా ఇక్కడ కొన్ని ఉన్నాయి. Yes.
Do you want, the corn is a little.
Small one.
Do you want pick up?
Okay, I will take two or three.
Correct, correct, correct.
Okay, okay.
Yeah.
ఇక్కడ మొక్కజొన్నలు ఉన్నాయి, తీసుకో అంటున్నాడు. చిన్న ఉన్నాయి, బేబీ కార్న్. పైన అన్ని కొట్టేశాడు. దీంట్లో ఎన్నులు అయిపోయినవన్నీ తీసి పడేశాడు. బాగా గుబురు అయిపోయింది, చాలా గుబురు అయిపోయింది. అంతా పంట కూడా అన్నీ అయిపో వస్తాయి అనమాట. ఇంకా ఈ మంత్ ఎండ్కి, అక్టోబర్ ఎండ్కి క్లోజ్ అయిపోతుంది, ఏముండవు, పెరగవు సరిగా. ఇవన్నీ చిన్న చిన్న కార్ను. సూర్యుడు ఆ పక్క ఉదయిస్తా అంటే అక్కడ చూడండి, కొండల్లో వెలుగు పడుతుంది, ఎంత బాగుందో. ఇంకా మళ్ళీ ఈ గెన్సిగడ్డల్ని మూడు తీసుకో అంటున్నాడు. చూడండి, పైన తీస్తున్నాడు. వచ్చినప్పుడల్లా ఏదో ఒకటి ఇస్తా అంటాడు.
One.
ఇక్కడ బెడ్ బాగా క్రియేట్ చేశాడు వీటికి. ఇక్కడ బాగుంటాయి ఉంటే. తెల్లవారితో మనం ఇలా వచ్చినప్పుడు మనకు కూడా మైండ్ బాగా రిఫ్రెష్గా ఉంటుంది అనమాట. ఇలా కొరియన్స్తో మాట్లాడడము, వాళ్ళు మనతో ఏదైనా మాట్లాడడము.
Here, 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 here.
Okay, ఇది కావాలంట తెగేదానికి. చూడండి, కవర్ వేసింటే కవర్ కింద అసలు తేమే లేదు. ఆ వేరు దగ్గరే తేమ ఉంటుంది. Okay.
Oh. You here, here, stand.
Okay.
Round, round. Okay, okay.
రౌండ్గా తూగి నిదానంగా తీసుకో అంటున్నాడు. ఓకే. పొంగ్తు.
봉투, yeah.
పొంగ్తు అంటే ఈ ప్లాస్టిక్ బ్యాగ్. ఇక్కడ పైన ఒకటి ఉంది.
몇 개? One, two.
చాలా హెల్తీ అనమాట, వీళ్ళు బాగా తింటారు.
Okay, one, two, three, four. Okay. Service one.
ఇస్తాయో.
ఇస్తా, ఇగన్ ఇస్తాయో. ఏడో ఒకటి ఉంది.
Your hand, your hand, dirty.
No, no problem.
와. 와. This.
ఓ.
Shoot.
ఒక చెట్టుకి ఈ రెండు వచ్చాయి. Okay, enough. These two are okay.
Oh, okay, Here.
okay. ఆ కవర్లో వేసుకోమంటున్నాడు.
I went to the police For children care.
okay. Children care.
Yeah, 3 hours.
ఏదో చెప్తున్నాడు children
Hurry up, hurry up, hurry up.
Children care ఏదో ప్రోగ్రామ్ కోసం కూడా వెళ్తాను అని చెప్పి చెప్తున్నాడు. ఇప్పుడు పోయి బ్రేక్ఫాస్ట్ తినేస్తా అంట 7 గంటలకల్లా. తినేసి మళ్ళా టేబుల్ టెన్నిస్ ఆడడానికి వెళ్తాడు. మళ్ళీ ఏదో చిల్డ్రన్ కేర్ కోసము వెళ్తా అంటున్నాడు. ఏదో వాలంటరీ ప్రోగ్రామ్ ఏమైనా చేస్తున్నాడేమో. Okay, three. Already I have three. Okay.
No, no, one, one. I am best this farm. Okay?
<laughs> You are master of this farm.
I am old man.
<laughs> Okay, thank you. దీంట్లో బాగున్నాయి చూడండి, మూడు వచ్చాయి దీనికి.
Wow. Yeah.
చాలా బాగున్నాయి. ఈ గడ్డ అయితే సూపర్గా ఉంది ఇది. చూడండి ఎంత పుష్టిగా ఉందో. ఇంకా మిగతా కూడా బాగానే ఉన్నాయి ఇవి రెండు, అవి కూడా పెద్దవే. 많이 있어요. Okay, okay. No, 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 no. Enough, enough.
Your wife dislike.
No, here 많이 있어요. నేను రెండు చెట్లు పెరికాను, మళ్ళీ ఇంకోటి తీస్తున్నాడు. వద్దన్న తీస్తున్నాడు. 저기요, enough, enough.
아, 이거 다 끊어졌다. 아. Okay, okay.
Oh my God. Okay.
Color is very, very beautiful. Okay?
Yeah, yeah, yeah. This color is different. ఏమో సుమారుగా ఇచ్చాడు చూడండి. అంతా ఎత్తి పక్క వేస్తున్నా. మూడు చెట్లు పెరిగితే ఇన్నైనాయి. చూడండి ఎంత ప్రశాంతంగా ఉంటుందో తెల్లవారుజామున మన ఇంటికి పక్కన ఇలా చిన్న ల్యాండ్ ఉండి, ఇంటి పక్కన ఇలా కొండలు గుట్టలు ఉంటే, ఇలా తెలిసిన వాళ్ళు ఎవరన్నా ఉండి తెల్లవారితో వాళ్ళతో వచ్చి మాట్లాడుతూ ఉంటే చాలా బాగుంటుంది. Do you eat this one?
Yeah. Me, our country, children, children, Boy and girl, pick up.
Children? They eat, they
That times very, very hungry. Do you know hungry?
Yeah, I know, I know. So They eat this one?
Baby. Yeah. Sure.
So So taste.
Sure.
Yeah, yeah.
Sure, sure, sure.
Okay. Anyway, you eat this one.
Yeah. Long, long years ago.
Long, long years ago.
Do you know this?
Corn, sugar, sugar.
Oh, yeah, yeah, yeah.
దీన్ని అతను చెరుకు గడ అనుకుంటున్నాడు, కాదు. బట్ ఈ చెరుకు ఇది జొన్నకరగా తింటారంటే వీళ్ళు. అదే మొన్న నాకు కట్ చేయించాడు కదా. అంటే వీళ్ళు ఈ పులిచింతాకుని కొరియన్స్ కూడా తింటారు, కానీ ఈ జనరేషన్ తినడం లేదు. ఇతను అడిగితే మనకు చాలా విషయాలు తెలుస్తాయి. ఇది అతను చెప్పాడు కదా, సో టేస్ట్ ఉంటుందని, మనకు పులుపు మాదిరిగా. సో వీళ్ళు ఇప్పుడు తినడం ఆపేశారనమాట. మనకి ఇక్కడ బాగా దొరుకుతుంది కాబట్టి నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ఇతని తోటలో కూడా చాలా ఉంది, తీసుకుంటాను. ఇంకా అతను ఇప్పుడు ఇంటికి వెళ్ళిపోతున్నాడు. ఇంటికి పోయి తెల్లారి టిఫిన్ తినేసి టేబుల్ టెన్నిస్కి వెళ్ళి మళ్ళీ ఏదో చారిటీ ప్రోగ్రామ్ కోసం వెళ్తున్నట్టున్నాడు. ఇంకా ఈ స్ప్రింగ్ ఆనియన్స్కి కొద్దిగా మందు వేశాడు కదా, వాటికి నీళ్ళు పట్టేస్తున్నాడు. అంతా వర్షపు నీళ్ళు అవి, వర్షానికి వచ్చిన నీళ్ళు వాటిని స్టోర్ చేసుకొని అతను ఫిల్ చేస్తుంటాడు.
Okay. Let's go. Let's go.
ఎందుకంటే ఇక్కడ వీళ్ళకి బోర్ లేదు మా పొలం మాదిరిగా. నేను ఇంతకుముందు ఒకసారి చూపించింటాను, అక్కడ డ్రమ్ములు పెట్టాడు కదా, అవన్నీ పైన ఆ చిన్న షెడ్ మాదిరిగా ఉందా, దాంట్లో నుంచి పడి ఈ డ్రమ్ముల్లోకి నీళ్ళు ఫిల్ చేస్తారు. చూడండి, డ్రమ్ములో నీళ్ళు ఉన్నాయి, వాటిని పట్టుకొని మళ్ళీ ఈ చెట్లకు పట్టుకుంటారు. బట్ అప్పుడప్పుడు వర్షాలు పడుతుంటాయి కాబట్టి నో ప్రాబ్లం, ఈజీగానే పెరిగిపోతాయి.
About 4 months in Seoul, in land, soil, soil, 흙, soil, Soil.
Soil soil.
Okay, let's go.
ఇంకా తెచ్చిన వాటన్నిటిని ఇలా బుట్టలో వేసుకునేసారు, మోసే పని లేకుండా లాక్కొని వెళ్ళిపోతారు. అంతే, సింపుల్గా లాక్కొని పోవడమే, మోసే పని ఉండదు. ఇక్కడ పుంజుకోళ్ళు ఉన్నాయి, ఓ నరుస్తున్నాయి. చూపిస్తానండి షెడ్ ఏదో అది, దాంట్లో ఉన్నాయి లోపల పుంజులు ఉన్నాయి, పెట్టలు ఉన్నాయి. అక్కడ ఉంది చూడండి అన్న.
Hurry up, hurry up, hurry up, hurry up.
Okay okay, ఫాస్ట్గా ఫాస్ట్గా అంటున్నాడు అతను. మళ్ళీ చాలా పనులు పెట్టుకుంటాడు.
Yeah.
ఈ వడ్లు కూడా ఇతనువే చూడండి, ఈ చిన్న ఓట్లో వేసాడు, అవి మలిచిపోయాయి. ఇక్కడ బాగా పెరిగాయి కూడాను, అతనివే అంట, కోయేస్తా అని చెప్తున్నాడు దగ్గరలో.
Your country have this.
Yeah, we have this one, we have
What name?
taro taro
Taro. Korean name Poran.
Puran Thoran Thoran Thoran.
Po. Okay, okay, okay. I am Korean teacher.
Okay, thank you.
Oh.
Korean teacher అంటే అతను నాకు.
<laughs>
తోరాన్ తోరాన్ అంటే ఇది చామగడ్డలు దండి ఉన్నాయి చూడండి. చాలా పండిస్తారు చామగడ్డలని, బాగా తింటారు, మార్కెట్లో కూడా బాగానే దొరుకుతాయి.
ఏవో చిన్నవి చూడండి, ఎంత క్యూట్గా ఉన్నాయో. చిన్న కాయలు, బీన్స్ మాదిరిగా ఉన్నాయి, చాలా చిన్నవి, పొడవునా ఉన్నాయి. ఓ చంచనే యో చంచనే.
Adam, please care over there. Here, you.
Okay, అతను లాగలేకపోతున్నాడు.
Slow, slow.
యాక్చువల్గా అప్పుడే తీసుకుందాం అనుకున్నా, కానీ అతను ఇవ్వడు. Air show, right? October 1st.
What? First, 10 o'clock.
10 o'clock in the morning?
In the morning.
Okay, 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 we will go there. ఇంకా లాక్కొని వస్తున్నా, చాలా కంఫర్టబుల్గా ఉంది. ఇలా మట్టి దారిలో కూడా ఇలా ఏదైనా కూరగాయలు పండించుకున్నవి లాక్కొని వస్తూ ఉంటే ఆ మెట్టు మీద వరకు లాగిచ్చేసాను. ఇంకా అతను ఇంటికి వెళ్తా ఉన్నాడు, అతను లాక్కొని. నేను అలా మా పొలం దగ్గర కానీ లేకపోతే అలా రివర్ సైడ్ వాకింగ్ కానీ వెళ్ళేసి వస్తాను. చూడండి, ఇప్పుడిప్పుడే సన్ రైజ్ పడుతున్నాయి ఆ పక్క కొండల మీద. ఇంకా ఇలా అక్టోబర్ ఎండ్ వరకు మనకి కొద్దిగా బయట తిరగడానికి చాలా బాగుంటుంది. కింద ఏమన్నా చెస్ట్నట్స్ రాలినాయేమో అని చెప్పి చూస్తున్నా. అప్పుడే అన్నీ ఏరుకొని వెళ్ళిపోయినారు, లేవు. ఇలా వాళ్ళు తెల్లవారుతూనే ఉండరు, వాకింగ్కి ఖచ్చితంగా పోయి వచ్చేస్తారు, త్వరగా లేస్తారు. ఆ గుట్ట వెనకాలనే అతని పొలం ఉండేది. ఇలా కిందకు వచ్చేస్తేనే చిన్న స్ట్రీమ్ ఉంటుంది, కాలువ. దీని పక్కనే సైక్లింగ్ ట్రాక్స్ ఉంటాయి. ఇంకా రెస్ట్ రూమ్స్ కూడా బాగుంటాయి. ఇలా పోతే మా పొలం దగ్గరికి వెళ్ళొచ్చు. నేను ఇప్పుడు పోవడం లేదు, ఇలా కొద్దిసేపు ఇలా బయట ఉంటే కొద్దిగా ప్రశాంతంగా ఉంటుందని చెప్పి ఈ పక్క వెళ్తున్నా. మామూలుగా అయితే ఈ గడ్డి మొత్తము బాగా క్లీన్ చేస్తారు, ఈసారి ఎందుకో చేయలేదు. తెల్లవారుతూనే సైకిల్ తొక్కుతున్నాను చూడండి. ఇవి మన చీపురు పుల్లలు ఉంటాయి కదా, అటు ఉన్నాయి చూడ్డానికి. ఈ గడ్డిలో భలే ఉన్నాయి కదా ఇవి. ఆ పక్క కొన్నే ఉన్నాయి, ఈ పక్క పొడవునా అవే ఉన్నాయి. ఇవి బయట బాస్కెట్ బాల్ కోర్టు. ఇక్కడికి ఎందుకు వచ్చానంటే ఆ మట్టి ఆడ చేయికి ముట్టుకునేది, అంటే గెన్సిగడ్డలు తీశాను కదా అప్పుడు. ఇక్కడ ఒక నీళ్ళు తాగేది ఒకటి ఉంటుంది, ఇక్కడ మనం చేయి కడుక్కోవచ్చు. యాక్చువల్గా కింద ట్యాప్ ఉండాలా, ట్యాప్ లేదు. యాక్చువల్గా ఇక్కడ నీళ్ళు తాగొచ్చు కూడాను. తెల్లవారుజామున ఇలా వాకింగ్ చేస్తే చాలా ప్రశాంతంగా ఉంటుంది. చూడండి అక్కడ బిల్డింగ్ క్లియర్ స్కైలో భలే కనబడుతుంది. నేను సైక్లింగ్కి వెళ్ళినప్పుడు, అదేవిధంగా ఆ కొండపైకి వెళ్ళినప్పుడు ఈ బిల్డింగ్నే చూపించాను. ఆ బిల్డింగ్ కింద నుంచి ఫోటో తీశాను, కొండలోకి ఎక్కడికో పోయి ఆ టవర్ని కూడా చూపించాను. ఇలా గుంపులు గుంపులుగా సైక్లింగ్ పోయాలంటే నాకు భలే ఇష్టము. తెల్లవారుతోనే ఓ బ్యాచ్ వెళ్తూ ఉంది. ఇదే అనమాట ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. నేను ఇలాంటి మరిన్ని వీడియోస్ని నేను మీకు చూపిస్తాను. Thank you.